ఇదిగో ఆ కార్ను ఫాలో.
అన్నా ఏం చేస్తున్నావునా?
ఏంటి విషయం?
అన్నా అక్కడ ఇద్దరు నుంచి గోడ మీద వచ్చబోస్తున్నారు, ఇక్కడేం చేస్తున్నా? అటు చూడన్నా,
అటు చూడండి ఎంత హడావుడి చేస్తున్నారు.
అయ్యో, వీళ్ళతో రోజు ఇదే గోలైపోయింది.
కెమెరా ఉందన్న భయం కూడా లేదు వాళ్ళకి.
రే ఈడేం సెక్యూరిటీరా?
అన్నా అర్జెంట్ ఏం లేదన్నా, నిదానంగా రా. బ్రో ఇదే కుబేర మూల, ఇటు నుంచి వెళ్దాం.
సార్, ఇది అగ్రిమెంట్ తాలూకు ప్రూఫ్.
నమస్తే మాస్టర్.
రావికి నీ కూతురా?
అవును మాస్టర్.
నీ పేరేంటి?
Mahirani.
Very nice name. నీకేం కావాలి? చాక్లెటా ఐస్ క్రీమా?
చాక్లెట్.
ఏయ్ చాక్లెట్ తీసుకురా.
సార్. Okay sir.
చెప్పు వికీ.
మాస్టర్, అది
ఆస్ట్రేలియాలో ఆడడానికి నిన్ను ఆక్షన్లో కొన్నారు. కోడ్ ఆఫ్ కాండక్ట్ సర్టిఫికెట్ కోసం ఇక్కడికి వచ్చావు. నిన్ను ఏ టోర్నమెంట్కి పంపించట్లేదు, నా కొడుకుని మాత్రమే ప్రమోట్ చేస్తున్నానని వెళ్ళిపోతున్నావా?
అవును మాస్టర్, నాకు ఓ ఫ్యామిలీ ఉందిగా.
ఏం ప్రమోషన్ అది?
UFC master.
వాళ్ళ టెక్నిక్స్ నువ్వు మ్యాచ్ చేయగలవా? ఒక అగ్రిమెంట్ బోర్డు వేసుకుందాం. నీ స్కిల్ లెవెల్, కండిషన్ ఎలా ఉందో నాకు తెలియదు కదా. వేరే అకాడమీకి వెళ్ళి జాయిన్ అవబోతున్నావు. నా అకాడమీ పేరు కాపాడాలి కదా. బాబు అగ్రిమెంట్ పేపర్స్ రెడీ చేయండి.
సార్, Okay sir.
Master, అవన్నీ వద్దు.
కోడ్ ఆఫ్ కాండక్ట్ కావాలంటే గ్లౌస్ వేసుకుని పైకి రా. బాయ్స్, మీరు కంటిన్యూ చేయండి.
దాన్ని పట్టుకోండి రా, పట్టుకోండి. నిప్పురా, మండిపోతుంది. Fire! Stop the fire! త్వరగా వెళ్ళి ఆపండి.
టైర్లో దూరిపోతావా?
ఎవడ్రా?
ఎరా రన్నింగ్ రేస్ పెట్టుకున్నారా ఏంటి?
గొలుసు నువ్వా? ఒక నిమిషం నా గుండె ఆగిపోయిందయ్యా.
రేయ్, జైలు నుంచి రిలీజ్ అవగానే వచ్చి పూలమాల వేసి నాకు స్వాగతం పలకడం మానేసి మీరు ఇక్కడ పరుగు పందాలు ఆడుకుంటున్నారా? ఎక్కడ గోకారంటే?
లాస్ట్ గా దొరదేసిందని ఇక్కడే గోక్కున్నా.
అయితే నువ్వు అలాగే సంకలో గోకుంటూ దుబ్బే దుబ్బేరా.
గొలుసు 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 పటాసు ఓ పెద్ద బాక్సింగ్ అక్కడ మిని తగలెట్టి పారదుబ్బాడు.
పటాసు తగలెట్టే రేంజ్కి నీలో టెర్రరిజం ఎక్కడి నుంచి వచ్చింది? మనం కన్నం వేయడానికి వెళ్తే కన్నం మాత్రమే వెయ్యాలి, దూపం వేయకూడదు నాన్న.
దూపం అయిపోతే పండదు నాన్న.
రేయ్, విషయం ఏంటో బుర్రకెక్కేలా చెప్పి చావంట్రా.
గొలుసా, దీని అంతటికీ కారణం ఎదిరింటి సాధన గొలుసా.
Yeah, that girl.
ఆ అమ్మాయా? ఆ అమ్మాయితో మీకేం గొడవ వచ్చిందిరా? దించిన తల పైకెత్తకుండా వెళ్లి స్వాతి ముత్యం రా.
ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయి ఉంటుందా?
అవునరా, వచ్చే వారం నేను వచ్చేస్తానా? ఆహా, ఏం వినయం. తీయమ్మా, నువ్వు పెట్టమ్మా. ఏయ్
అక్క, నువ్వే పట్టుకో అక్క.
ఏంటి?
ఏం పిల్ల, చాలా సేపటి నుంచి నుంచున్నావు, నీకేం కావాలి?
₹1 చిక్ షాంపూ ఇవ్వండి.
ఏంట్రా రాత్రి డర్రు బుర్రలు సౌండ్?
Gas bro.
రేపటి నుంచి సిలిండర్ కంపెనీలో జాయిన్ అయిపో.
పరువు పైన పరాయి చోట పని చేయకూడదు బ్రో.
నీకెక్కడదిరా పరువు?
పక్కింటి వాళ్ళని అడిగా.
సీరియస్ గా అడుగుతున్నాను, జోక్ కాదు.
పక్కకు పోండ్రా.
ఏ?
ఎంతసేపు నా అమ్మాయి మీ వెనకాలే వస్తుంది?
గాడ్.
ఏమా, స్కూలుకు వెళ్లే పిల్లవి బెల్లు కొడితే వాళ్ళు తప్పుకుంటారు కదా.
లేదు అంకుల్, బెల్ కొడితే సౌండ్ వస్తుంది.
ఆ?
వాళ్ళు ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నారేమో, అందుకే.
నువ్వు వెళ్ళమ్మా.
మన మ్యాటర్ లీక్ అవ్వలేదు.
చూసావా ముసలి, లిప్టాప్ ఫేస్బుక్ అంటూ వెళ్ళే ఈ రోజుల్లో మన గలీలో ఇటువంటి అమ్మాయి.
ఏంటి ఫ్లాష్ బ్యాక్?
మరే.
అది కాలేజ్కి వెళ్ళేటప్పుడు, అది ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఆ స్వాతి ముత్యానికి కొమ్ములు మొలిసాయి తెలుసమ్మా నీకు? మీమ్స్ పెట్టిన మామ్స్ ఖైదు పంచరు. నువ్వు ఏదో
ఏంటి సాధన, ఎంత పొద్దున్నే ఉద్యోగానికి వెళ్తున్నావు?
మరి 70K salary aunty, టైంకి వెళ్ళాలి కదా. 70K అంటే ఎంతో తెలుసా మీకు? 70,000. హే కిరాణా మ్యాన్, చిక్ షాంపూ ఉందా? 5 లీటర్లలో.
5 లీటర్లకే కిరసనాలు అయితే ఉంది.
దాన్ని అలాగే పోసి నీ షాప్ ని తగిలెట్టుకో. Good day.
వంకాయలు, మునక్కాయలు, పొట్లకాయలు, tomato, carrot.
Hey vegetable man, broccoli ఉందా?
కోళ్ళవి నా దగ్గర ఉండవండి.
కంట్రీ బ్రూట్, ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు.
Iceberg lettuce, jackfruit, avocados, black olives ఏవైనా ఉన్నాయా?
అవన్నీ మన కాడ ఉండవమ్మా.
అయితే మరెందుకు వచ్చావు వంకాయ్?
వంకాయలు అమ్మటానికే వచ్చా.
అయితే అవ అరకిలో ఇవ్వు.
సరే వదిలేయండిరా. ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల, 10 రూపాయలు సంపాదిస్తున్న పిల్ల, ఏదో బిల్డప్ ఇచ్చి అలా తిరుగుంటది. ఇదో పెద్ద మ్యాటరా?
అది జనాల దగ్గర చూపిస్తే పర్లేదు, ఇలాంటి జాదుగాల దగ్గర గాడ్.
అంతలా ఏం చేసిందా పిల్ల?
అందరూ అలారం ఎక్కడ పెడతారు?
చెవి దగ్గర లేదా తలగడ దగ్గర పెడతారు.
ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు?
బ్రో సినిమా అయిపోయింది, పద పోదాం.
అమ్మయ్యా, సాధన అలారం మోగింది. ఇక చకచకా వెళ్ళి పనులు చేసుకోవాలి.
ముందు అర్జెంటుగా ఈయన్ని పూడ్చిపెట్టాలి. పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడు.
ఇది పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయడానికి ఆ రాయి లేవరా.
64, 70.
ఏంటి సిలిండర్ అదిరిందా?
అందుకే చింపేస్తారుగా, ఇంకేంటి?
మధ్యలో మాట్లాడుకు నాన్సెన్స్ నాన్న, ఫుల్ గా విను.
బ్రో మనం స్టోన్ వాడితే అది బోన్ వాడింది బ్రో.
అమ్మయ్యా, సాధన అలారం ఇంకా మోగలేదనుకున్నాను, మోగింది.
వీడు దాన్ని ఎందుకు ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు?
మావా బద్దలు కొట్టు మావా. ఏంటి మావా షాక్ కొట్టేట్టు అరుస్తున్నావు మావా? ఏంట్రా?
ఏయ్, ఏంటి సగం మందికి చంతలో వెళ్ళిపోతున్నావు?
అన్నా, ఒక అరబిందైనా ఇవ్వన్నా, కడుపు అదోలా
ఏంటి
ఉంటే ఇవ్వనా భయ్యా?
ఉందన్నా. పటాసు విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది. పటాసు ఉన్న నీళ్లు సగం తనే కాజేస్తోంది. వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తోంది.
రారా
బ్రో వచ్చేస్తోంది బ్రో,
ఇక్కడ వెళ్ళరా.
ఏయ్, మా ఇంటి బాత్రూంలోకి నువ్వెందుకు వెళ్తున్నావు?
వదలవే
ఏయ్,
అమ్మా, వాడిని వెళ్ళకు, నేను వెళ్తా.
నువ్వు వెళ్ళు నాన్న.
బాత్రూమ్ కింద బాంబు పెట్టడానికి వెళ్తారా? బరువు దించడానికి?
దానికి మీ ఇంటికి వెళ్ళండి నాన్న. నువ్వు వెళ్ళు నాన్న.
ఏరియాకి వచ్చిన నీళ్ళని నువ్వే పట్టుకుంటే మరి మేమేం చేయాలి?
బాబు, అంత సౌండ్ ఎందుకు?
ఏయ్
కొంచెం తగ్గించు, సౌండ్కే వచ్చేసేలా ఉంది.
బ్రో, ఎంత కంట్రోల్ చేసినా కట్టెలు తెంచుకొచ్చేస్తోంది bro.
ఏయ్
Bro, you don't fear bro.
రే పోండ్రా బేటా, నేను కిందకు వెళ్తాను బేటా.
పోవే.
ఏయ్ పట్టాసు, సాల్ట్ వాటర్తో స్నానం చేస్తే నాకు పడదు. అందుకే 2000 క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను. నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో, అర్థమైందా?
సాధనా, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు.